మహిమగల రాజా, నీ పాదం కొందరా స్తోత్రాలయ్యా. నీ దాసుడు మరి తండ్రి యేసుదాసు గారిని మీరు పిలుచుకున్నారు తండ్రి. ప్రభా, గత కాలంలో ఎంతో నీకు మహిమకర సాక్షార్థముగా జీవించినాడు కనుక మీరు పిలుచుకున్న విధానం బట్టి నేను స్తుతిస్తూ ఆరాధిస్తున్నా ప్రభా. ఇప్పుడు భూస్థాపన నిమిత్తం ప్రార్థిస్తున్నా. జయప్రదముగా జరిగించి మీ ఏర్పాటు చొప్పున నడిపించిన విధానం బట్టి నీ స్తోత్రాలయ్యా. బంధువులు కానీ ఎవరు కానీ అందరూ కూడా ప్రభా నీ మార్గంలో నడుచుకునేవారు అనుగ్రహించయ్యా ప్రభా. అయ్యా తండ్రి, నీ ప్రేమ ఎంతో గొప్పదని నాయన ఈ లోకము కంటే ప్రభా మోక్షరాజ్యంలో చేరటం అది ఎంతో ప్రాముఖ్యమైన విషయము. నమ్మకుండా అట్లాగనే చనిపోతే నరకములో పడి వేదన పడవలసిందే అని మీరు సెలవిస్తున్నారు తండ్రి. కనుక బిడ్డలను మార్చి ప్రభా వారి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశించి వారి బిడ్డలు కూడా కాపాడి మీరు ఎక్కడికైనా దాచమని సహాయం చేస్తారు నమ్ముచు యేసుక్రీస్తు నామపేట ప్రార్థించి స్తుతించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. మా ప్రియులారా, మరి ఈ సమయంలో మన సహోదరుడు యేసుదాస్ గారిని ఆ యొక్క భౌతిక దేహమును భూస్థాపన నిమిత్తమై మనం ఈ స్థలానికి తీసుకొచ్చి ఉన్నాం. ఎందుకంటే ప్రతి వారు కూడా ఈ స్థలం ఇటువంటి స్థితిలోనికి వెళ్ళవలసిన వారు. ప్రసంగి గ్రంథం చివరి అధ్యాయం గమనించినట్లయితే 7వ వచనంలో ఇలాగ చెప్పబడుతుంది, మన్నైనది వెనుకటి వలనే
మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలిపోవును.
మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. కాబట్టి మట్టి నుండి తీయబడిన మానవుడు ఆదికాండం సృష్టి ఆరంభంలోనే దేవుడు తన స్వరూపం తన పోలికగా మానవుని చేశాడు. అయితే ప్రియ సోడా సహోదరి, బొమ్మగా మట్టిని తీసుకొని తయారు చేసి మనిషి యొక్క నాసిక రంధ్రంలో జీవాయువు ఊదాడు. అయితే దేవుడు ఒక మాట చెప్పాడు, మట్టి నుండి నిర్మించబడిన మానవుడు కాబట్టి తిరిగి అదే నేలకు అదే మట్టికి చేర్చబడతావని ప్రభు మానవునికి ఆజ్ఞాపించాడు. అయితే ఇక్కడ ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, మన్నైనది వెనుకటి వలన మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. కాబట్టి ఇది మట్టి దేహం. ఏ దేహం చెప్పండి? మట్టి దేహం. కాబట్టి మట్టి నుండి తీయబడిన కాబట్టి మనం మట్టికే అప్పగిస్తున్నాం. ఎటువంటి ధనవంతుడైనా, పేదవాడైనా, సామంతులైనా, ఎవరైనా సరే మట్టి నుండి తీయబడిన మానవుడు తిరిగి మట్టికే వెళ్తున్నాడు. అయితే ఆత్మ అది ఇంపార్టెంట్.
కాబట్టి ఆత్మ దేవుడు పెట్టినటువంటి దీపం. మనుషుని యొక్క హృదయములో, మానవునిలో ఆత్మ ఉంది. దేవుడు జీవాత్మ ఊదాడు. కాబట్టి ఈ ఆత్మ మనకు ఏమి ఇస్తుందంటే వివేచన కలిగిస్తుంది. ఈ ఆత్మ మనకు గ్రహింపునిస్తా ఉంది. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, మనం ఎక్కడి నుండి వచ్చాం, తిరిగి మళ్ళా ఎక్కడికి వెళ్ళాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకం ఏ మానవునికి స్థిరమైంది కాదు. ఎలాంటి వారైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలా. అయితే వెళ్ళక మునుపు నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలని ప్రభు కోరుతున్నాడు. మానవుని నిర్మించిన దేవుడు, మానవునికి రూపాన్ని పోసిన దేవుడు, మానవునికి జీవాన్ని పోసిన దేవుడు ఆయనే. ఆ దేవుని నువ్వు తెలుసుకొని మరి ఆయన కొరకు నువ్వు జీవిస్తే నీ జీవితం ధన్యమయంగా ఉంటుంది. భయంకర నిత్య నరకం తప్పించుకుంటా. చూడు, యేసుదాసు గారు తప్పించుకున్నారు, నిత్య జీవం గురించిన మార్గం ఎన్నుకున్నాడు. మరి తన యొక్క ఆత్మ ప్రభు చెంతకు పిలువబడింది. మట్టి దేహాన్ని మట్టికి అప్పగిస్తున్నాం, ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళినట్లుగా మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. అందుకని దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 24వ వచనం లేదా 23వ వచనంలో ప్రభు అంటాడు, 25వ వచనం, అందుకు యేసు పునరుద్ధానము జీవము నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు అన్నటికీ. అంటే ఇక్కడ గమనిస్తే పునరుద్ధానము జీవము నేనే అన్నాడు ప్రభు. కాబట్టి నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినా మరలా బ్రతుకును. బైబిల్ సెలవిస్తుంది. తన దేహం భౌతికంగా ఇక్కడ మనం గమనించిన ఉదాహరణకు ఇప్పుడు మనం పచ్చగా తోటలో ఈ పొలంలో మనం చూస్తున్నాం, మంచి పత్తి వేశారు, ఒక మొక్క వేశారు. ఎంత వేశారు చెప్పండి? ఒక ఇత్తనం నాటారు. చూడండి ఎన్ని పూతలు పెట్టాయో, ఎన్ని కాయలు కాస్తున్నాయో దానికి. ఆ పత్తికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. అట్లా చూడు యేసుదాసు గారిని భూమిలో ఒక ఇత్తనం లాగా ఇత్తుతున్నాం. అది ఏం చేయబడుతుందంటే గోధుమ గింజ భూమిలో పడి చావుకుంటే అది ఒంటిగా ఉంటుంది, చచ్చిన విస్తారమైనటువంటి ఫలాలు తీసుకురాబడతాయి. అలాగే సమాధులలో నిద్రించిన వారిని సైతం దేవుడు ఒక దినం లేపుతా ఉన్నాడు. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే పునరుద్ధానం జీవము నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయిన ఒక దినం ఏం చేయబడుతున్నాడు? లేపబడుతున్నాడు. సమాధులలో ఉన్నటువంటి వారు లేపబడతారు. కాబట్టి ఇక్కడ చెల్లా చెదిరిపోయినటువంటి ఎముకలు కూడా తిరిగి ఒక దినం మరి లేపబడుతున్నాయి, ఒక దినం సమకూర్చబడతాయి. ప్రియ సోదర సహోదరి, దేవుని యొక్క వాక్యంలో మాటలు మనం చూడగలం. కాబట్టి ఇక్కడ పునరుద్ధానం జీవం నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు అంటాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మానవునికి నిత్య జీవం అనేది ఉంది. ఇలాంటి అనుభవం కూడా ఎవరైనా మరణించాల్సిందే. ప్రియ సోదర సహోదరి, మరణానికి మర్యాద లేదు, చిన్నవారం లేదు, యవనస్తులం లేదు, పెద్దవారం లేదు. ఎవరమైనా సరే, నేనైనా నువ్వైనా ఎవరమైనా సరే ఎప్పుడైనా కానీ లోకం విడిచిపెట్టాలి.
అయితే ఇది కాదు ప్రాముఖ్యం. ఒక దినం ఇంకొక మరణం అనేది మనం చూస్తాం. జీవ పునరుద్ధానం ఆయనే. అయితే ఆయనందు విశ్వసించిన వారు పరలోక రాజ్యంలో ఉంటారు. ఆ మాట దానియేలు గ్రంథంలో చివరి అధ్యాయంలో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. చూడండి, దానియేలు గ్రంథము మనం గమనించినట్లయితే చివరి అధ్యాయంలో ఈ మాటలు మనం చూస్తాం. దానియేలు గ్రంథము చూడండి, 12వ అధ్యాయం 2వ వచనములో, మరియు సమాధులలో నిద్రించిన అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవం అనుభవించుటకు, కొందరు నిందల పాలగుటకు, నిత్యులు హేలుగా ఉండుటకు మేలుకొందరు.
మరియు సమాధుల్లో నిద్రించిన అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్యజీవం అనుభవించుటకును, కొందరు నిందపాలటకును, నిత్యముగా హేలుటకు మేలుకొందురు.
సమాధులలో నిద్రించిన వారు ఎవరంట? ఈయన నిద్రపోతున్నాడు. ఏం తీసుకుంటాడు చెప్పండి? విశ్రాంతి, నిద్ర. నిద్ర అలసటను పోగొడుతుంది. ఈ లోకంలో వ్యాధుల ద్వారా, బాధల ద్వారా నిద్రలేని అవస్థ ఎంతో ఎదుర్కొంటా వచ్చాడు. అయితే ఈ నిద్ర అనేది ఎవరు లేపితే లేస్తారంటే దేవుడే వచ్చి లేపుతాడు మళ్ళీ కదండి. ఆయన శబ్దం, ఆ బోర శబ్దానికి సమాధులు ఉన్న వారిది సైతం ఒక దినం లేపబడతారని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ సమాధులలో నిద్రించిన వారు అనేకులు మేలుకుంటారు. కొంతమంది ఏమో జీవ పునరుద్ధానం, ఇంకా కొంతమంది ఎక్కడికి పోతున్నారంట? తీర్పు పునరుద్ధానం ఉంది. ఒక దినం తీర్పు ఉంది. దేహమందు జరిగించినటువంటి ఆ మంచి అయినా చెడు అయినా ఏదైనా సరే ఒక దినం తీర్పు అనేది ఉంది. ఒక దినం నిత్య నరకం అనేది ఉంది. ఒక దినం మానవుడికి దేవుడు తీర్పు తీరుస్తాడు. ప్రియ సోదర సహోదరి, కాబట్టి నువ్వు ప్రభు కొరకు జీవించకుండా ఈ లోకంలో ఒక పాపిగా మిగిలిపోతే భయంకరమైన నిత్య నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. దాన్ని ఎవరు తప్పించలేరు. తప్పించాలంటే యేసు నేనే మార్గమును సత్యమును జీవం అన్నాడు. నా ద్వారా తప్ప ఎవరును మోక్ష రాజ్యంలో పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అన్నారు. ఆ రాజ్యంలో ఉండాలంటే ఈ లోక రాజ్యంలో నువ్వు ప్రభుని ఎరగాల, ప్రభు కొరకు జీవించాల, ప్రభుని అంగీకరించాలి. ప్రభు ఒక దినం సమాధులను నిద్రించిన వారు సైతం లేపుతున్నాడు. ప్రియ సోదర సహోదరి, మరి ప్రభునందు విశ్వసించిన భక్తులు నిత్య జీవం ఎల్లప్పుడూ జీవించేటువంటి జీవితం, యుగ యుగములు ఆయనతో ఉండి రాజ్య పరిపాలన చేస్తారు. యుగ యుగములు ఆయనతో ఉండి పరిపాలించే వారుగా ఉంటున్నారు. ఆయన అంగీకరించిన వారు తీర్పు పునరుద్ధానం ఉంది, తీర్పు తీరుస్తాడు. భయంకరమైనటువంటి కటిక చీకటి లేదా దాన్ని నిత్య నరకం అంటాడు, అగ్నిగుండం. దాన్ని నువ్వు తప్పించుకోవాలంటే ప్రభుని ఎరగండి, ప్రభు కొరకు జీవించండి, ప్రభు కొరకు నమ్మకంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రభు యేసు క్రీస్తు వారిని నువ్వు హృదయంలోనికి ఆహ్వానిస్తే యేసు ప్రభు వస్తాడు. అలాగే ఎడబడ్డ కుటుంబీకుల విషయంలో కూడా ప్రభు జ్ఞాపకం చేసింది ఏంటంటే, ప్రియ సహోదర సహోదరి, 71వ కీర్తన 21వ వచనంలో, నా గొప్పతనం వృద్ధి చేయము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలిగించమని భక్తుడు అంటాడు. దేవుడు నీకు నెమ్మది ఇస్తాడు. ఎక్కడుందయ్యా నెమ్మది అంటే ఈ లోకంలో ఎక్కడ లేదు, యేసు ప్రభులోనే. ఎక్కడుందయ్యా? యేసు ప్రభులో నెమ్మది. ఆ నెమ్మది పొందాడు, మీ తండ్రి గారు పొందాడు, మరి మీకు బంధువులు కాగుతారో, రక్త సంబంధికులు అవుతారో, లేకపోతే స్నేహితులు, శ్రేయాభిలాషులు ఎవరైనా సరే యేసుదాసు గారు పొందారు అది. కాబట్టి ప్రతి వారు కూడా పొందాలనేదే ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. ప్రేమేంటంటే సోదరా సహోదరి, అయ్యా అమ్మ, ఎవరైనా సరే ఈ నెమ్మది ఎక్కడుందంటే ప్రభులో ఉంది. అందుకని ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనగా నెమ్మది కలగజేస్తానన్నాడు. ఈ నెమ్మదిని దేవుడు ఇవ్వాలని కోరుతున్నాడు. ప్రియ సోదరా సహోదరి, సమాధుల్లో నిద్రించిన వారు సైతం ఒక దినం ప్రభు లేపేవాడుకుంటున్నాడు. అందుకే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో సజీవులమై నిలిచిండు భూమి మీద మనం ఆర్భాటంతో ప్రధాన బోర శబ్దంతో ప్రభు రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు సమాధులు ఉన్న వారు సైతం లేపబడే వారుగా ఉంటారు. అలాగే సజీవులను మనం వారితో కూడా ఎదుర్కొనేటువంటి స్థితి ఒక దినం చూస్తారు. ఏమయ్యా, మీ తండ్రిని చూడాలంటే ఏం చేయాలా? ఈ లోకంలో ప్రభుని ఎరగాలి. ఆయన ఎన్నుకున్న మార్గం సత్య మార్గం, జీవ మార్గం. కాబట్టి ఈ మార్గాన్ని ఎన్నుకొని ఆ ప్రభు కొరకు జీవిస్తే ప్రభు వచ్చినప్పుడు ప్రభు రాజ్యంలో ఉంటాం. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, అక్కడ ఇంకొక మాట అంటాడు, ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించు. ప్రభు మీకు ఆదరిస్తాడు, ప్రభు నెమ్మదినిస్తాడు, ప్రభు శాంతి సంతోషాన్ని నెమ్మది కలిగిస్తాడు. మీ దుఃఖమును మీ బాధను తొలగించేవాడుగా ఉంటున్నాడు. ప్రభును ఎరగండి, ప్రభు కొరకు జీవించండి. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించి దీవించును గాక.
శివరావుకు ఫోన్ చేయండి సార్.
ప్రార్థన చేస్తాం.
శివరావుకు ఫోన్ చేయండి.
రండి.
పరలోకమందున్న మా తండ్రి, ప్రేమ కలిగిన దేవాని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ దాసుడు మరి యేసుదాసు గారిని ప్రభా మీరు మహిమలో పిలుచుకున్నారు. యేసుక్రీస్తు ప్రభునందు నిద్రించి ప్రభా ధన్యులుగా చేయబడ్డాడు. యేసు ప్రభులో తమ పాపాలు ఒప్పుకొని నిజమైన సత్యదేవుని ఎరిగి ప్రభా నిత్యత్వంలో ఉన్నాడని నమ్ముచూ ఉన్నాం. నిజమే ప్రభా, వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతిలో ఉన్నారని నీ దాసుని ద్వారా విత్తబడిన మాటలు నీరుగట్టి ఫలింపచేయండి ప్రభా. మేము కూడా ఏదో ఒక దినాన ప్రభు ఇలాగా పాతి పెట్టబడాలి. అయితే ప్రభా గొంతులు ఊపిరుండగానే మీరు రాకముందే మేము పోకముందే యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవం గలవాడు, యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడిని ప్రభా నమ్మి విశ్వాసం ఉంచి మారు మనసు పాపక్షమాపణ పరలోక రాజ్య నిత్యజీవం అనుభవంలో జీవించి క్రీస్తునందు మృతినందు మృతులు ధన్యులుగా ప్రభా చేయబడమని ప్రభా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి. అలాగో కుమారులు కోడళ్ళు మనో సంతానం ఎవరికైతే రక్షణ లేదో ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం ప్రభా. ఏ క్షణం లోకం విడిచిపెట్టిపోతో తెలియదు నా నాయన. మానవ అందరికి వస్తుంది, అయితే ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకని మానవ రాకముందే మేము పోకముందే నీ దాసుడు నిజమైన దేవుని ఎరిగి ప్రభా క్రీస్తునందుండి క్రీస్తునందు జీవించి ప్రభా తన జీవితం ధన్యం చేసుకున్నాడు. ప్రభా మీతో కూడా యుగాలు ఉండటానికి నిత్య జీవంలో మీ దాసుని ఏర్పాటు చేసుకున్నందుకు మీ స్తోత్రాలు. అది ప్రభా మరి నీ బరే కార్యక్రమంలో ప్రభా ఇంతవరకు తండ్రి నీ దాసుల ద్వారా వాక్యాలు, పాటలు చెప్పడం, మాటలు నీరుగట్టి ఫలం చేయండి ప్రభా. అనేకుల రక్షణ కార్యం జరిగించండి ప్రభా. మరి ఇట్టి మాటలతో ఒకరినొకరు ఆదరించుకోమని ప్రభా కుటుంబానికి తన లేని లోటు తీర్చండి. ఒకరిని తండ్రి ఆదరించినట్టు నేను ఆదరిస్తాను, ఒక తల్లి ఆదరిస్తాను, Jerusalem లోనే మీరు ఆదరించబడతారని ప్రభా అందరూ దేవుని సన్నిధి కలిగి దేవుని కలిగి జీవించడంలో సహాయం చేయండి. అలాగే అపొస్తలుడైన పౌలు అన్నట్లుగా నా సావు మూలమైనగా బ్రతుకు మూలంగా దేవుడు క్రీస్తు ఘనపరచబడాలని ప్రభా తన యొక్క భూస్థాపన ద్వారా ఈ రీతిగా నిన్ను ఘనపరిచి మహిమపరిచే భాగ్యము నీ దాసులుగా, సహకారులుగా, విశ్వాసులుగా అందరూ కూడా రావటానికి మీరు చూపిన ప్రేమ కొరకు వందనాలు ప్రభా. మట్టికి మన్నుగా, దుమ్ముకు ధూళిగా ప్రభా మీ దాసుడు చెప్పిన మాటగా గోధుమ గింజ భూమిలో పడి చాస్తే అది విస్తారమైన ఫలములు ఫలిస్తుందని ప్రభా భూమిలో విత్తుతున్నాం. ఒకనొక దినాన్ని మీరు వస్తారు, తిరిగి లేపుతారని విశ్వాసం ఇస్తున్నాం. అలాగే నిరీక్షణ కలిగి ప్రభా యొక్క బర్రెల కార్యక్రమం మీరే ఘనంగా గంభీరంగా జరిగించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
దయచేసి పాట పాడుతూ ఉంటారు. ఎవరైనా ఒకవేళ చివరిసారిగా చూడకపోతే చూడండి. తర్వాత బాక్స్ మరి గుంతలో అక్కడ పెట్టిన తర్వాత పైకి వస్తే ప్రార్థన చేసి ముగిస్తాం.
జయమని పాడు ప్రభు యేసునకే హోసన్నా జై ప్రభువాచుచుండే ఎంత
సంతోషము ఆకాశమందు దము.
మాధ్యాకాశమందు సంధించెదము. జయమని పాడు మనము మారేదము, మర్మమిది గొప్పదే.
ఉన్నిలే.
మనము మారేదము, మర్మమిది గొప్పదే. బూరధ్వని మ్రోగగానే మనమెత్తబడెదము. బూరధ్వని మ్రోగగానే
ఇద్దరు పట్టుకోండి ఇట్లా.
మనమెత్తబడెదము. ప్రియ యేసుని సంధింప
అది దొరికేస్తారులే.
మనమాయన వరమే.
ఇవాళ ఒకరు ఉండాలా?
ప్రియ యేసుని సంధింప మనమాయన వరమే.
చిన్నగా దించండి, చిన్నగా.
జయమని పాడు ప్రభు యేసునకి హోసన్నా జై ప్రభువాచుచుండే ఎంత సంతసము మాధ్యాకాశమందు సంధించెదము.
మీరు పక్కకు రండి. కాలు అటంచు. తమ్ముడా ఇదో మట్టి అటను అటని మళ్ళా
జయమని పాడు.
మన నిరీక్షణయే ప్రభుని చూతుమని, మన నిరీక్షణయే ప్రభుని చూతుమని, ప్రభువు నుండి నింపబడేదం వాంఛలు తీరును, తృప్తి చెంది నింపబడేదం వాంఛలు తీరును, ప్రభుని రుచించెదము మనమాయన వరమే, ప్రభుని రుచించెదము మనమాయన వరమే, జయమని పాడు ప్రభు యేసునకే హోసన్నా జై, ప్రభువాచుచుండే ఎంతో సంతసము మధ్యాకాశమందు సంధించెదము జయమని పాడు.
ఇంకా పెట్టు, ఇంకా పెట్టు, ఇంకా పెట్టే, నన్ను పెట్టే, మూత పెట్టే. ఒక రాయి ఇవ్వండి. రాయి లేదా? ఇదిగోమ్మా, దీంతో కొట్టు, తిప్పి కొట్టు. ఉండి, ఏం కాదు, అంతేలే. సరే, అటు పెట్టు. పైకి రా, పైకి వచ్చాయి. కొంచెం మట్టి అండి, కొంచెం మట్టి
దైవ సంకల్పమే ప్రభువుతో నుండుటే, దైవ సంకల్పమే ప్రభువుతో నుండుటే, దేవుని గృహమానంద మహిమతో నిండియుండును, దేవుని గృహమానంద మహిమతో నిండియుండును, ప్రభువు మనవాడు మనమయన వరమే, ప్రభువు మనవాడు మనమయన వరమే, జయమని పాడు ప్రభు యేసునకే హోసన్నా జై, ప్రభువాచుచుండే ఎంత సంతోషము మధ్యాకాశమందు సంధించెదము జయమని పాడు.
ఉండండి అయ్యా, ఉండండి, కొంచెం ప్రార్థన చేయాలి, ఉండండి. ప్రార్థన చేస్తాం. ప్రేమగల పరలోక తండ్రి, నీ వందనాలు చెల్లిస్తున్నాం. జీవంతో కొన్ని మాటల కొరకై వందనములు, స్తోత్రం. మీ దాసుడు మా సోడు యేసుదాసుని భౌతికాయాన్ని దయగల తన భూస్థాపన నిమిత్తమై తీసుకురావందుకై వందనాలు. దయగల తను మీరు సెలవిచ్చినారు, మన్నైనది వెనుకట వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గర చేరునని సెలవిచ్చాం. కాబట్టి సహోదరుని యొక్క భౌతికాన్ని నీ వాక్యం రాయబడిన ప్రకారం మట్టికి మట్టిగాను బూడిదకి బూడిదగా చేయబడుతున్నకై వందనాలు మీకు అప్పగిస్తూ తిరిగి ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. కుటుంబానికి చేరువచ్చిన వారికి దేవా ఆదరణ నెమ్మది దయచేయండి. మీ దాసులందరినీ బలపరచండి. ఒక తల్లి వారిని ఆదరించినట్టు మిమ్మల్ని ఆదరిస్తానన్నాం. మీరే ఆదరించి మహిమ పొందవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. దయగల తండ్రి, మరి కుటుంబీకులు, రక్త సంబంధికులు, బాధ్యులైన వారు, సంఘం అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కరుణించండి. మీరు నెమ్మదితో నింపమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఒక దినం మీరు వచ్చినప్పుడు మీ దాసుని అడ్డు పెట్టుకుని వచ్చి దేవుడుగా ఉన్నందుకై స్తుతిస్తూ మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మీ కృపను కోరుతూ మా ప్రభుని ప్రియకుమారుడు రక్షకుడు విమోచకుడు ఏంటంటే యేసు ప్రభు నామములోనే ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ చేరువచ్చిన మనకు కుటుంబీకులకును దేవుడు సదా తోడయుండి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. యేసు ప్రభువే వేడి మహిమ నిరీక్షణ మనలో.